తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాల్లో అత్యంత విశిష్టమైనది పంచమీ తీర్థం. శ్రీ పద్మావతి అమ్మవారు పద్మ పుష్కరిణిలో ఆవిర్భవించిన తిథిని పంచమీ తీర్థంగా వ్యవహరిస్తారు. ఈసారి బ్రహ్మోత్సవాల చివరి రోజైన నవంబర్ ఇరవై ఐదవ తేదీన కుంభలగ్నంలో మధ్యాహ్నం పన్నెండు గంటల పది నిమిషాల నుండి పన్నెండు గంటల ఇరవై నిమిషాల వరకు పంచమీ తీర్థ మహోత్సవం అనగా చక్రస్నానం వైభవంగా జరగనుంది. అసలు పంచమీ తీర్థం అంటే ఏంటో ఇప్పుడు తెలుసుకో. శ్రీ వేదవ్యాస మహర్షి రచించిన పద్దెనిమిది పురాణాల్లో పద్మ పురాణం ఒకటి. ఇందులో శ్రీ పద్మావతి అమ్మవారి ఆవిర్భావాన్ని వివరించారు. వైకుంఠలోకంలో శ్రీ మహావిష్ణువు శయనించి ఉండగా యజ్ఞానికి ఫలితమిచ్చే దైవం కోసం సప్త ఋషులు వెతుకుతూ వచ్చారు. స్వామివారు యోగ నిద్రలో ఉండి భృగు మహర్షిని చూడలేదు. కోపించిన భృగు మహర్షి స్వామివారి వక్షస్థలంపై తన్నారు. స్వామివారి వక్షస్థలంలో కొలువైన శ్రీ పద్మావతి అమ్మవారు ఆగ్రహం చెంది తనకు అవమానం జరిగిన చోట ఉండలేనని భూలోకానికి వెళ్లిపోయారు. స్వామివారు కూడా అమ్మవారిని వెతుక్కుంటూ భూలోకానికి వచ్చారు. అమ్మవారి ఆచూకీ కోసం భూమాత సహకారం తీసుకొని యాభై ఆరు దేశాలు తిరిగారు. అగస్త్య మహాముని ప్రతిష్ఠించిన కొల్హాపురంలోని శ్రీ పద్మావతి అమ్మవారిని దర్శించి పూజలు చేశారు స్వామివారు. ఆ సమయంలో ఆకాశంలో అశరీరవాణి పలికింది. స్వర్ణముఖి నదీ తీరానికి వెళ్ళి బంగారు పుష్పాలను తీసుకొచ్చి పూజలు తపం చేస్తే అమ్మవారు ప్రసన్నమవుతారు అని తెలిపింది. స్వామివారు స్వర్ణముఖి నదీ తీరానికి చేరుకొని కుంతలము అనే ఆయుధంతో పుష్కరిణి తవ్వారు. వాయుదేవుణ్ణి పిలిచి ఇంద్రుని అనుమతితో స్వర్గలోకం నుంచి బంగారు పుష్పాలను తీసుకురావాలని ఆదేశించారు. స్వర్ణ కమలాలు వికసించేందుకు వైఖాన సాగమోక్తంగా శ్రీ సూర్యనారాయణ స్వామి వారిని ప్రతిష్ఠించారు. ఇప్పటికి మనం తిరుచానూరులో శ్రీ సూర్యనారాయణ స్వామి వారిని చూడొచ్చు. ఇక శ్రీ మహావిష్ణువు క్షీరం అంటే పాలును మాత్రమే ఆహారంగా తీసుకొని పన్నెండు సంవత్సరాల పాటు శ్రీమంత్ర జప తప అర్చన చేశారు. పదమూడవ సంవత్సరం కార్తీక మాసంలో శుక్లపక్షం ఉత్తరాషాఢ నక్షత్రంలో శుక్రవారం పంచమి తిథి నాడు వాతావరణం ప్రసన్నమైంది. సహస్రదళ బంగారు పద్మం నుంచి నాలుగు చేతులతో పద్మాల వంటి కళ్ళతో సకల దివ్య ఆభరణాలు, వస్త్రాలు, పుష్పాలతో శ్రీ పద్మావతి అమ్మవారు ఆవిర్భవించారు. సత్యలోకం నుంచి బ్రహ్మ హంసవాహనంపై, కైలాసం నుంచి పార్వతీ పరమేశ్వరులు వృషభంపై, శచీదేవి, ఇంద్రుడు, అష్టదిక్పాలకులు, సనకాది యోగులు, సప్త ఋషులు, ప్రహ్లాదుడు మొదలైన భక్తులు, యక్ష, గరుడ, గంధర్వ, కిన్నెర, కింపురుషులు ఆకాశం నుంచి రాగా దేవగంధర్వులు మంగళ వాయిద్యాలు మోగిస్తుండగా తామర పూల మాలను శ్రీనివాసుని కంఠానికి శ్రీ పద్మావతి అమ్మవారు అలంకరించారు.
శ్రీనివాసుడు తామర పుష్పాన్ని అమ్మవారికి అలంకరించారు. నూట ఎనిమిది దివ్య దేశాల్లో అమ్మవారు స్వామివారి కోసం తపస్సు చేసినట్లు భవిష్యోత్తర పురాణంలో ఉంది. తిరుచానూరులో మాత్రం శ్రీ పద్మావతి అమ్మవారి కోసం ఏకంగా శ్రీనివాసుడు తపస్సు ఆచరించినట్టు శ్రీ పద్మ పురాణంలో ఉండడం విశేషం. పంచమీ తీర్థం రోజున ఉదయం ధ్వజారోహణ మండపంలో చూర్ణాభిషేకం నిర్వహిస్తారు. ఈ రోజు అమ్మవారి పుట్టినరోజు కావడంతో అభ్యంగన స్నానం చేయిస్తారు. అమ్మవారి ఉత్సవమూర్తికి నువ్వుల నూనె, చూర్ణ పొడి కలిపి ఈ క్రతువు నిర్వహిస్తారు. అమ్మవారిని ఆవాహన చేసి శ్రీమంత్రం, శ్రీ సూక్తం పఠిస్తారు. అభ్యంగన స్నానం అనంతరం అమ్మవారి ఉత్సవమూర్తిని పంచమీ తీర్థ మండపానికి వేంచేపు చేస్తారు. పంచమీ తీర్థ మండపంలో వేదికపై శ్రీ పద్మావతి అమ్మవారి ఉత్సవమూర్తిని శ్రీ సుదర్శన చక్రత్తాళ్వారును ఆసీనులను చేస్తారు. తొమ్మిది కలశాల్లో ఆవాహన చేసి అనుజ్ఞ స్వీకరిస్తారు. విశ్వక్సేనారాధన, పుణ్యహవచనం, ఉపచారాలు సమర్పిస్తారు. ఈ సమయంలోనే తిరుమల శ్రీవారి ఆలయం నుంచి వచ్చిన సారె, పసుపు కుంకుమ, చందనం, స్వామివారికి అలంకరించిన వస్త్రాలు, దివ్యమాలలు, దివ్య ఆభరణాలు, లడ్డు, వడ, అప్పం తదితర ప్రసాదాలను అమ్మవారికి సమర్పిస్తారు. తిరుమల శ్రీవారి ఆలయం నుంచి వచ్చిన సారె ముందుగా తిరుపతిలోని శ్రీకోదండ రామాలయం, శ్రీ గోవిందరాజస్వామి వారి ఆలయాల మర్యాదలు స్వీకరించి తిరుచానూరులోని పసుపు మండపం వద్దకు చేరుకుంటుంది. అక్కడ తిరుచానూరు అమ్మవారి ఆలయ అధికారులు స్వాగతం పలికి మేళ తాళాల మధ్య ఊరేగింపుగా పుష్కరిణి వద్దకు తీసుకెళ్తారు.
చక్రతీర్థం సమయానికి గరుడ పక్షి తిరుచానూరులోని కోనేరు చుట్టూ తిరుగుతుందనేది భక్తుల విశ్వాసం. కోనేరులో చక్రం మునగడంతో నేటి పంచమీ తీర్థం పూర్తవుతుంది.
అర్థమైందిగా పంచమీ తీర్థం అంటే ఏమిటో చెప్పండి. ఓం శ్రీ మాత్రే నమః.
ఈ కథ గనక మీకు నచ్చితే ఒక్క లైక్ ఇవ్వండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.